Hello everyone, good evening, welcome back to Sri kitchen. ఈరోజు అటుకులతో లడ్డు ఏ విధంగా తయారు చేయాలి అనేది వీడియోలో చూద్దాము. అటుకుల ప్రసాదం అనగానే కృష్ణుడికి ఎక్కువగా ఇష్టం ఉంటుంది అనుకుంటాము, కానీ ఈ పద్యం చూసినట్లయితే మనకి వినాయకుడికి కూడా ఎంత ఇష్టమో అనేది తెలుస్తుంది. ఈ పద్య రూపంలో చూద్దాము. తొండము నేక దంతము తోరపు వజ్జయున్ వామహస్తమున్. ఈ పద్యంలో మనకి మధ్యలో వస్తుంది కదా. అటుకులు కొబ్బరి పలుకులు చిట్టి బెల్లము నానుబ్రాలు చెరుకు రసంబున్ నిటలాక్ష నగ్రసుతునకు పట్టుతరంబుగా విందుజేతు ప్రార్థింతమదిన్. ఇందులో ఉంది కదా అటుకులు కొబ్బరి పలుకులతో చేసిన నైవేద్యము, ఇంకా చిటి బెల్లము, నానుబ్రాలు అంటే ఉడికించిన అన్నం, అంటే అన్నం వండిన అన్నంని రైతు చాలా కష్టపడి ఈ రైతు చేసిన బియ్యంతో చేసిన వంట అనేది కూడా మన వినాయకునికి చాలా ఇష్టము ఈ నైవేద్యము అనేది. ఈ విధంగా మనము అన్ని ప్రసాదాలని తయారు చేసి వినాయకుడికి పెట్టినట్లయితే ఆయనకి ఎంతో ఇష్టంగా తింటాడు అని దీంతో atukula laddu తయారు చేశాను. ఇది ఏ రెసిపీ ఏ విధంగా తయారు చేయాలి అనేది వీడియోలో చూద్దాము. ఫస్ట్ అయితే ఒక కళాయి తీసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుందాము. ఇందులో డ్రై ఫ్రూట్స్ ఏముంటే అవి యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు తిప్పిన తర్వాత అందులోనే ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి ఉంటే నేతిలో వేయించుకోవాలి వాటిని కూడా. దాని తర్వాత ఒక కప్పు వరకు తీసుకున్న అటుకుల్ని కొంచెం ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అటుకులు పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి అయితే ఈ అటుకుల్ని వేసేసుకుందాము. ఇప్పుడు అయితే మనము అదే కళాయిలో బెల్లంని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు వరకు తీసుకుందాము. ఏ కన్సిస్టెన్సీతో అటుకులు తీసుకున్నామో అదే కన్సిస్టెన్సీతో బెల్లంని అయితే తీసుకున్నాను. ఈ విధంగా బెల్లం వేసుకొని హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా కరిగిపోయిన తర్వాత మనము ఇప్పుడు తయారు చేసుకుందాము. మళ్ళీ మిక్సీ జార్లో వేసి అటుకుల్ని ఆ మిశ్రమాన్ని ఫస్ట్ అయితే దీన్ని పూర్తిగా కరిగించుకోవాలి. ఈ విధంగా బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయిన తర్వాత మళ్ళీ ఒక నిమిషము ఇదే వేడి మీద ఉంచేసుకొని మనం మిక్సీ జార్లో పౌడర్గా తయారు చేసుకుందాము. మిక్సీ జార్లో ఫస్ట్ అయితే మనము అటుకుల్ని వేసుకున్నాం కదా, దీని తర్వాత కొబ్బరిని వేయించుకున్న కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం ఇంకొంచెం టేస్టీగా ఉండడం కోసం డ్రై ఫ్రూట్స్ నేర్చుకుంటున్నాను. కొన్ని డ్రై ఫ్రూట్స్ని అయితే పైన పెట్టుకోవడానికి గార్నిషింగ్గా పెట్టుకున్నాను, సగం వరకు వేసుకున్నాను డ్రై ఫ్రూట్స్ అనేవి. ఇప్పుడైతే మనం బెల్లంని కరిగించుకున్నాం కదా, అందులో ఇప్పుడు ఈ పౌడర్ని వేసేసుకోవాలి. కొంచెం దగ్గరపడే వరకు ఈ కన్సిస్టెన్సీ లడ్డు కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఈ విధంగా స్పూన్తో తిప్పుతూ ఉండాలి. ఇది కొంతసేపటికి దగ్గరకు వచ్చేస్తుంది మనకి లడ్డు కన్సిస్టెన్సీ వచ్చేలాగా. ఈ విధంగా పూర్తిగా కలిపేసుకొని దగ్గర పడుతున్న టైంలో నెయ్యి యాడ్ చేసుకుందాము.
నెయ్యి యాడ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మనకి ఈ లడ్డూను చుట్టేసుకోవడమే, అంతే అండి. ఎంతో టేస్టీ అయిన atukula laddu రెడీ అయిపోతుంది. నెయ్యి వేసుకొని తీసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వినాయక చవితి రోజుల్లోనే చేశాను, కానీ ఈ వీడియో పెట్టడానికి కొంచెం టైం పట్టింది. దీనిని లడ్డూల్లాగా చుట్టేసుకోవడమే, అంతే అండి. ఈ వీడియో నచ్చితే like, share, subscribe to the Sri kitchen channel. Thank you so much. Bye.